కేటీఆర్ గారు మాట్లాడినారు ఒక జడ్చల్ ఎమ్మెల్యే చంపేస్తా చంపేస్తాను కేటీఆర్ గారు మీ పది ఏళ్ళు అయ్యామని మీరే చంపేస్తున్నారు సర్పంచ్లో అందరినీ ఒక్కరికన్నా బిల్లు ఇచ్చినారా మీరు ఇరిగేషన్ కాంట్రాక్టర్లకు బిల్స్ ఇచ్చినారు కానీ సర్పంచ్లకు ఎవరికన్నా బిల్స్ ఇచ్చారా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జడ్చల్ నియోజకవర్గం మాక్సిమం సర్పంచ్కివైతే పెండింగ్ బిల్స్ ఉండే నేను బిల్స్ ఇప్పించినా మీరు బిల్స్ ఇవ్వకుండా చచ్చిపోయే చాలా మంది ఉన్నారు చాలా మంది సుసైడ్ కూడా చేసుకున్నారు సర్పంచ్లు పనిచేసే వాళ్ళు మాకు బిల్స్ రాలేదని చెప్పేసి మీరు చంపేసి మీరేమన్నారు నేను అన్నానన్నా నేను ఏమని అన్నాను మీ బ్రాండ్ అంబాసిడర్ పద్ది కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు నేను చచ్చిపోతా అని చెప్పి వీడియో వైరల్ చేస్తారు ఇప్పుడు అందరు మీ బీఆర్ఎస్ సర్పంచ్లు ఆయనను ఒక బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకొని ఎవరైతే సర్పంచ్ పోటీగా చేసినారో అందరి ఇంటింటికి పోయి మేము చచ్చిపోతాం చచ్చిపోతామని అని మరీ దారుణం ఏంటంటే వాళ్ళ పిల్లలు స్కూల్ పిల్లలు వాళ్ళు చదువుకునేటోళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళతోని కాలు పట్టించి మా నాయన చచ్చిపోతాడని చెప్పేసి అట్లా కొన్ని ప్రచారం చేసుకొని కొన్ని సర్పంచ్ని అట్లా గెలుస్తాం ఇది పద్ధతేనా అని నేను అడిగినాను ఒకవేళ మీరు నేను చచ్చిపోతా సచ్చిపోతా అని చెప్పి ఓట్లు గెలిచి వస్తే నేను అన్నాను అట్లా మీరు ఇట్లాంటి చిల్లరగా రాజకీయాలు చేస్తే నేను కూడా మిమ్మల్ని నన్ను రాకుండా చంపేస్తానన్నాను అట్లని చెప్పేసి అందరిని చంపేస్తాను అన్ను కథతో పొడిచి చంపేస్తాను నేను అనలేదు మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడి కావాలని చెప్పి భయానికి ఎందుకంటే మీ దాంట్లో బీఆర్ఎస్ సగం సర్పంచ్లు గెలుస్తున్నాను అన్నారో వాళ్ళు బీఆర్ఎస్ నుంచి నిలబడినారు కాదు ఇండిపెండెంట్గా నిలబడి గెలిస్తే మీ వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పి పెట్టుకున్నారు తప్ప అసలు బీఆర్ఎస్ టెన్ పర్సెంట్ సర్పంచ్ కూడా ఎక్కడ గెలవలేదు ఇప్పుడు కూడా చెప్తున్నారు జెచ్చ నియోజకవర్గంలో కాదు మొత్తం స్టేట్లో అయినా కానీ కూడా ఇంద్రమ్మ ఇండ్లు ఇంద్రమ్మ కమిటీ ద్వారానే ఇస్తాము దానికి సర్పంచ్కి సంబంధం లేదు అది అఫీషియల్ నోటీస్ ఇచ్చినాం అది గవర్నమెంట్ తరఫున వాళ్ళ తరఫుననే మేము ఖచ్చితంగా వాళ్ళ తరఫుననే ఇస్తాము దాంట్లో సర్పంచ్కి ఏ రోల్ ఉండదు అయినా కానీ మాకు గెలిచిన సర్పంచులు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు ఎక్కడైతే గెలవలేదు అక్కడ కూడా కొంతమంది మంచి సర్పంచులు ఉన్నారు వాళ్ళని దగ్గర తీసుకుంటాను పని చేస్తాను ఓడిపోయిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు వాళ్ళకు చెప్తాను ధైర్యం పడకండి నేనున్నాను ఎట్లయితే కొన్ని దగ్గర ఎమ్మెల్యేలు ఓడిపోతే ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ కానీ పనిచేస్తారో నా నిధులతో మీతో పని చేపిస్తాను ఇదే కాకుండా కాంగ్రెస్ సర్పంచులు ఎవరైతే గెలుస్తారో నాకు ఇప్పుడు ఎస్డీఎఫ్ ఫండ్ వచ్చింది ఖచ్చితంగా మీరు ఎలక్షన్ల వాగ్దానాలు చేస్తారు మేము అవి చేపిస్తాం ఇవి చేపిస్తామని మీ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత రండి మీకు ఏ గ్రామాల్లో మీకు ఏమేమి నిధులు కావాలన్నా మేము ఖచ్చితంగా మీకు అండగా నిలబడి మీకు ఆ పనులన్నీ నేను కంప్లీట్